నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. నమస్తే మేడం. నా పేరు రఫీ.
అన్న, ఇప్పుడు మన Telangana లో 30 తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు?
మేము పక్కా టీఆర్ఎస్, BRS.
టీఆర్ఎస్. ఎందుకన్నా?
BRS గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి అసలు గవర్నమెంట్ అంటే ఏందో తెలియనటువంటి మామూలు ప్రజలకు కూడా BRS అంటే ఫస్ట్ టీఆర్ఎస్ Telangana వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఏంది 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 దాంతో మనకు వచ్చే లబ్ధి ఏంది అనేది ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసింది.
అవును
తర్వాత వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నేను నా వ్యక్తిగతం కూడా ఒక మాట చెప్తున్నా. మా బావిలో 9,000 లోతు బావి తవ్వించినాం మేము. అంత భూగర్భ జలాలు అడగంటిపోయినాయి అంతకు ముందు.
అవును.
Telangana గవర్నమెంట్ వచ్చినాక కాళేశ్వరం ప్రాజెక్టుతో వాటర్ పంపించడం వల్ల నా బావిలో ఇప్పటికీ 10 గంటలు నీళ్ళు వేసినా నీళ్ళు వస్తలేవు. నాకు 1 HP motor పోయింది, ఇప్పుడు 5 HP motor వేసినా 24 అవర్స్ నీళ్ళు పోతాయి. భూగర్భ జలాలు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, విద్యుత్ ఇచ్చిండు. అది నా పర్సనల్గా వ్యవసాయానికి సంబంధించి.
ఓకే.
ఇక ప్రజలకు సంబంధించి అంటే ఒక వ్యక్తి పాప కడుపులో పడ్డప్పటి నుంచి పౌష్టికాహారం ఇచ్చిండు. తర్వాత పాప పుట్టిన తర్వాత అన్ని విధాల పౌష్టికాహారం ఇచ్చుకుంటూ తల్లికి పాపకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు. స్టార్టింగ్ నుంచి అంటే ఒక పాప పుట్టిన తర్వాత కేసీఆర్ కిట్ ఇచ్చిండు. పాప పెరుగుతా అంటే విద్యను అందించిండు, ఫ్రీ విద్య. తర్వాత పెళ్లికి ఎదిగిన తర్వాత కళ్యాణ లక్ష్మి ఇచ్చి పెళ్లి చేసిండు. ఆ తర్వాత ఆ ఏజ్ ప్రకారంగా ఆ సర్టన్ ఏజ్లో అన్ని విధాల లబ్ధి ఏదైతే ఉందో అది తప్పకుండా అందరికీ ఇచ్చిండు. తర్వాత ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ, తర్వాత వృద్ధాప్య పెన్షన్ కానీ, ఏ పేరెంట్స్ను తల్లిదండ్రులు అంటే పిల్లలు చూసుకొని అటువంటి ఇండివిజువల్గా ఉంటారు కదా పేరెంట్స్, వాళ్ళకు కూడా ఈ 4,000 3,000 ఈ పెన్షన్ ద్వారా ఆ ఒంటరి మహిళ పెన్షన్, ఈ పెన్షన్తో చాలామంది కూడా హ్యాపీగా బతుకుతున్నారు ఈ రోజులలో.
ఒంటరి మహిళ పెన్షన్,
కోడలు దూరం తీసినా కొడుకు దూరం పెట్టినా కూడా కేసీఆర్ ఒక ఇంటి పెద్దవాడై వాళ్ళు ఇచ్చేటువంటి గవర్నమెంట్తోనే వచ్చేటువంటి పెన్షన్తోనే హ్యాపీగా బతుకుతున్నారు. ఇక మా కాన్స్టిట్యూషన్ parakala, మాది గరీబ్ నగర్. ఇక్కడ మాకు challa dharmareddy గారు ఎమ్మెల్యే ఉన్నారు. తను 2 సార్లు విన్ అయ్యిండు. మాకు మా రోడ్లు గరీబ్ నగర్లో మట్టి మొత్తం మట్టి రోడ్డు ఉండేది. అలాంటిది ఇప్పుడు ప్రతి గల్లీకి పోయినా సీసీ రోడ్, ఎక్కడ మట్టి రోడ్ అనేది కనపడదు. తర్వాత ఇక్కడ మాకు 16వ డివిజన్, మాది 16వ డివిజన్ కార్పొరేటర్ మనీషా సుంకరి మనీషా కార్పొరేటర్ గారు, వాళ్ళు ప్రతిసారి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే వచ్చి మా గల్లీలో ఇప్పుడు మా గరీబ్ నగర్లో ఎక్కడ కూడా ఇంత మాత్రం మట్టి లేకుండా మొత్తం సీసీ రోడ్లు వేసిండు. మా మిషన్ భగీరథతో వాటర్ మంచి నీళ్ళు ఇస్తున్నాడు. మాకు అన్ని విధాలా కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ తోటి మాకు లబ్ధి చెందినాం మేము. తప్పకుండా మేము టీఆర్ఎస్కే ఓటేసి మళ్ళీ challa dharmareddy గారిని తప్పకుండా గెలిపించుకుంటాం. దాంతోపాటు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ కావాలి, కేసీఆర్ గెలుస్తారు తప్పకుండా.
టెక్స్టైల్ పార్క్ గురించి మీరు ఏమన్నా?
టెక్స్టైల్ పార్క్ గురించి ఆల్రెడీ కొన్ని కంపెనీస్, ఇంటర్నేషనల్ కంపెనీస్ వచ్చి అక్కడ ల్యాండ్ అయినాయి. టెక్స్టైల్ పార్క్లో కొన్ని కంపెనీల వల్ల, ఒక్క కంపెనీ రావడం వల్ల చాలా మంది ఉద్యోగాలు వచ్చినాయి. అందులో ఇప్పుడు ఇక్కడ కూడా IT company పెట్టించింది మడికొండలో, జెన్పాక్ట్. ఆ జెన్పాక్ట్ కంపెనీ పడడం వల్ల ఇవాళ నా కొడుకు బీటెక్ అయిపోయింది. ఫస్ట్ అయిపోగానే నౌకరు వచ్చింది, అదే జెన్పాక్ట్లో నౌకరు వచ్చింది. అంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక ఇన్ఫర్మేషన్ కంపెనీ ఇక్కడికి రావడం వల్ల ఇవాళ నా కొడుకు లబ్ధి పొందుతాడు. అంటే ఆ ఎక్కడికో పోయి చేసుకోవాల్సిన జాబ్ కాకుండా లోకల్ అంటే వాళ్ళు కేటీఆర్ గవర్నమెంట్ అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ చేయడం వల్ల నా కొడుకు వచ్చింది అక్కడ. రేపు టెక్స్టైల్ పార్కులో కూడా చాలా మంది బీటెక్ చేసిన పిల్లలు ఉన్నారు, వాళ్ళ గ్యారెంటీ వస్తాయి జాబ్లు. ఎక్కడో వచ్చి ఇక్కడ చేయడం ఎందుకు? మన Telangana వాసులు, మన వరంగల్ వాసులు ఖచ్చితంగా ఆడ లబ్ధి పొందుతారు, జాబ్స్ వస్తాయి ఖచ్చితంగా. టెక్స్టైల్ పార్క్ ఒకసారి అనగానే 100 కంపెనీలు రావు. వీళ్ళు చేయంగా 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 1, 2, 3 కంపెనీలు వచ్చినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఆడ వరకు నడుస్తుంది, పిల్లలు చాలా మంది జాబ్స్ వచ్చినాయి, అందులో మేము సంతృప్తిగా ఉన్నాం.
Thank you అన్న.
Okay, right, thank you.